మనల్ని కూడా చాలా శత్రువులు తరుముతూ ఉన్నారు. మనుష్య రూపంలో ఉన్న శత్రువులు ఒక రకంగా ఉంటే, ఈ శ్రమలు అనే శత్రువులు కూడా తరుముతూ ఉన్నాయి. ఇప్పుడు మనం ఏం చేయాలి? వాటిని చూసి ఏడవకూడదు, దేవుణ్ణి చూసి ప్రార్థన చేస్తూ కన్నీరు విడవాలి. జీవితంలో నీవు ఏ రకంగా దెబ్బతింటూ ఉన్నా, ఏ శత్రువు నీ మీద పడుతూ ఉన్నా, నువ్వు మొట్టమొదటి చేయవలసిన పని ఏంటి తెలుసా? నువ్వు దేవుని దగ్గర కన్నీరు విడవాలి. విడిస్తే ఏమవుతుంది? ప్రతి కన్నీటికి జవాబు ఉంటుంది, ప్రతి కన్నీటి బొట్టు దాచబడుతుంది. నువ్వు పేదరికంలో ఉంటే ఆ పేదరికం అనే శత్రువుని బట్టి నువ్వు శోధింపబడుతున్నప్పుడు నువ్వు దేవుని దగ్గర కన్నీరు విడిచి ప్రార్థన చేస్తే ఆ పేదరికం అనే శత్రువు మీద దేవుడు నీకు జయాన్ని ఇస్తాడు. ఒకవేళ నీవు అనారోగ్యం అనే శత్రువుతో పీడింపబడుతూ ఉంటే దాని నిమిత్తమై నువ్వు దేవుని దగ్గర కన్నీరు విడిస్తే నీ ఒంటిలో ఉన్న ఆ వ్యాధి అనే శత్రువు నుండి దేవుడు నిశ్చయముగా నీకు విడుదలనిస్తాడు. సందేహం లేదు. నీ హృదయాన్ని కఠినపరుచుకోవద్దు, నీ మనస్సుని నువ్వు కఠినపరుచుకోవద్దు. ఒక నిరుద్యోగము, నిరాశ, నిస్పృహలైతే ఇక నా జీవితం ఇంతే అని నువ్వు అనుకోవద్దు. నువ్వు కన్నీరు విడిచి ప్రార్థన చేయి, మంచి ఉద్యోగాన్ని తప్పక దేవుడు దయచేస్తాడు. ఇంకా నా పని అయిపోయిందేమో అని నువ్వు అనుకోవద్దు. ఇక నాకు సహాయము దొరకదేమో అని నువ్వు అనుకోవద్దు. నీ జీవితంలో నువ్వెప్పుడైతే కన్నీరు విడిచి ప్రార్థన చేస్తావో ఆ కన్నీటిని ఏమంటున్నాడనంటే, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి.
ఉంచబడి ఉన్నవి.
దాని అర్థం ఏమిటి తెలుసా? నేను కార్చిన ఆ కన్నీరు నీ పుస్తకంలో రాయబడి ఉన్నాయంట. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
హైదరాబాద్లో మే నెల ఆరవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్.
ఖమ్మంలో మే నెల ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
సూర్యాపేటలో మే నెల ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ.
రేపల్లెలో మే నెల ఎనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె.
మార్కాపురంలో మే నెల పదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ దగ్గర, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో మే నెల పదకొండవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో మే నెల పన్నెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో మే నెల పదమూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో మే నెల పద్నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
నరసరావుపేటలో మే నెల పద్నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును.
స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
కర్నూలులో మే నెల పదిహేనవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రైల్వే స్టేషన్ దగ్గర, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
మిర్యాలగూడలో మే నెల పదిహేనవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
మాచర్లలో మే నెల పదిహేడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
గుంటూరులో మే నెల పద్దెనిమిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో మే నెల పంతొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో మే నెల ఇరవైవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
ఆదోనిలో మే నెల ఇరవైవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
డోన్లో మే నెల ఇరవై ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ దగ్గర, డోన్.
కాకినాడలో మే నెల ఇరవై ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
నల్గొండలో మే నెల ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం S B R function hall, bus stand దగ్గర, బోయవాడ, నల్గొండ, తెలంగాణ.
పెద్ద డోర్నాలలో మే నెల ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
పాలకొల్లులో మే నెల ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
ఏలూరులో మే నెల ఇరవై ఐదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో మే నెల ఇరవై ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, Apsara theatre దగ్గర, రాజమండ్రి. అనంతపురంలో మే నెల ఇరవై ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
గుంతకల్లులో మే నెల ఇరవై ఏడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal. వినుకొండలో మే నెల ఇరవై ఏడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
ఈమె పేరు లలితమ్మ. ఈమెకి గత నలభై సంవత్సరాల నుంచి కూడా కడుపులో విపరీతమైన నొప్పి వస్తూ ఉంటుందట. అనేక హాస్పిటల్స్ తిరిగిందట, అనేక మంది డాక్టర్లకు చూపించిందట. డాక్టర్లు టెస్టులు చేస్తున్నారు, స్కానింగ్లు చేస్తున్నారు, ఏమీ లేదు అని చెబుతున్నారట. కానీ కడుపులో నొప్పితోటి విపరీతంగా బాధపడిపోతూ ఉండేదట. నడవలేని స్థితి, మనశ్శాంతి లేకుండా ఉండేదట. అలాంటి సమయంలో ఇక్కడ దైవజనులు Kreesthu Rayabari అయ్యగారు హైదరాబాద్ పట్టణానికి వస్తూ ఉన్నారు. ప్రార్థించిన అంజూరు పండుగ ఇస్తున్నారని చెప్పేసి వీళ్ళ కుమార్తె ఈమెకి చెప్పడం జరిగింది. అలాంటి సమయంలో విశ్వాసంతో ఇక్కడికి ఈమె క్రిందటి నెల ఒక్క నెల మాత్రమే వచ్చిందంటండి. ఇక్కడికి వచ్చి దైవజనుడికి ఈమె సమస్యను చెప్పింది. ఆశ్చర్యకరుడైన దేవుడు నలభై సంవత్సరాల నుంచి వస్తున్న ఆ నొప్పిని ఒక్క నెల ఈ అంజూరు పండుగలో పాల్గొంది, విశ్వాసంతో అభిషేకాన్ని తీసుకుంది, అంజూర ఫలాన్ని తింది. ఆ నొప్పి అనేది లేదయ్యా, నెల రోజుల నుంచి నేను ఆరోగ్యంగా ఉన్నానని చెప్పేసి ఈమె సాక్ష్యం చెబుతుంది. ఈమె పట్ల దేవుడు చేసిన ఈ స్వస్థతా కార్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ సహోదరి పేరు చంద్రకళ గారు. గత రెండు సంవత్సరాలు పైగా ఈమెకి కాళ్ళు విపరీతంగా వాపులు వచ్చి కాళ్ళు మోకాళ్ళ వరకు కూడా వాసిపోయి అట, ఇంత లావున వాసిపోయి మొత్తం కాలంతా కూడా నల్లగా అయిపోయినాయి. అలాంటిది హాస్పిటల్కి వెళ్ళారు, మందులు వాడారు, కానీ ఎలాంటి ప్రయోజనం లేదు. అలాంటి సమయంలో వీళ్ళు విశ్వాసంతో ఈ భార్యాభర్తలు ఇద్దరు కూడా ఈ ప్రార్థనలో పాల్గొంటూ ఉన్నారట. సంవత్సరం పాటు హాస్పిటల్కి తిరిగిన తగ్గని నా బలహీనత ఈ పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగకు వచ్చి దైవజనుడు Kreesthu Rayabari గారికి మా సమస్యను చెప్పి ఆయనతో ప్రార్థన చేయించుకున్నాము. అదేవిధంగా ప్రార్థనా తైలాన్ని ప్రతిరోజు కూడా నేను నా ఒంటికి అప్లై చేసుకుంటూ ఉన్నాను.
మందులు వాడినా తగ్గని ఆ వాపులు, ఆ నలుపు అనేది ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుడు నాకు పూర్తిగా తీసివేశాడు. ఆ వాపంతా కూడా తగ్గిపోయింది. కాళ్ళ మీద ఉన్న ఆ నలుపు కూడా దేవుడు తీసివేశాడు. ఇప్పుడు నేను మంచి ఆరోగ్యంతో ఉన్నానని చెప్పేసి ఈ సహోదరి సాక్ష్యం చెప్తున్నారు. ఈమె పట్ల దేవుడు చేసిన ఈ స్వస్థత కార్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
ముఖాముఖి ప్రార్థన, దేవునితో ముఖాముఖి ప్రార్థన. మునుపెన్నడూ కని విని ఎరుగని రీతిలో దేవుని ప్రజల క్షేమము కొరకు ఈ ప్రార్థన ఇప్పుడు హైదరాబాద్, నెల్లూరు, కర్నూలు పట్టణములలో జరుగనయ్యున్నది. పూర్వపు దినములలో మహాభక్తులైన మొర్దెకై, దావీదు, దానియేలుల వంటి వారు దేవుని ఎదుట తమ్మును తాము తగ్గించుకుని ఉపవాసముండి గోనెపట్టా కట్టుకుని బూడిదను పోసుకుని చేసినటువంటి బలమైన ప్రార్థనను పోలి ఈ అంత్య దినములలో దేవునిచే ఎన్నుకొనబడి దేవుని ప్రజల క్షేమము కొరకు దైవజనులు Kreesthu Rayabari గారు గత ఇరువది సంవత్సరాలుగా అనేక నెలలు ఉపవాసములో గడిపి గోనెపట్టా కట్టుకుని బూడిదలో మోకరిల్లి కన్నీటితో అంగలార్చి బలమైన ప్రార్థనలు చేయుచుండగా ఈ ప్రార్థనలలో పాల్గొనిన వారెందరో తమ సమస్యల నుండి విడిపించబడగా రోగులైన వారు స్వస్థత పొందుకున్నారు. కావున చూస్తున్న మీరు ఏ సమస్యలతో బాధపడుచున్నను మీ సమీపములో జరుగుచున్న ఈ శక్తిగల ప్రార్థనా కూడికలో ఒక్కమారు పాల్గొనండి. దేవునితో ముఖాముఖి ప్రార్థన జరుగు స్థలముల వివరములు: హైదరాబాద్లో మే నెల ఆరవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. నెల్లూరులో మే నెల పదమూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం G P R grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. కర్నూలులో మే నెల పదిహేనవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Y M C A ground, R S road, railway station దగ్గర, కర్నూలు. రండి, దోషము తొలగి దీవెన కలుగు ఈ శక్తిగల ప్రార్థనా కూడికలో తప్పక పాల్గొనండి. దైవాశీర్వాదములను పొందండి.